రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ మల్లారెడ్డి కాలేజీలో ఒక విషాదం అయితే చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇంజనీరింగ్ కాలేజీలో, మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్న శ్రావణి అనే ఒక విద్యార్థి, ఒక మైనర్ బాలిక తన హాస్టల్ రూమ్ గదిలో ఉరివేసుకుని చనిపోవడం జరిగింది. అయితే చనిపోక ముందే ఒక సూసైడ్ లెటర్ రాసి అక్కడ పెట్టి చనిపోయినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అక్కడ కీలకంగా చూసుకుంటే సూసైడ్ లెటర్లో రీజన్ ఏమని రాశారు అని మనం మాట్లాడుకుంటే, కేవలం కడుపు నొప్పి విపరీతంగా రావడం వల్ల సూసైడ్ చేసుకుంటున్నాను, భరించలేనంత కడుపు నొప్పి వస్తుంది అనేటట్టు ఆ విద్యార్థి అయితే లెటర్ రాసి మరీ కూడా సూసైడ్ చేసుకున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ శ్రావణి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాలేజీ యాజమాన్యం తరపు నుంచి ఫోన్ కాల్ వచ్చిన తర్వాత ముందుగా కడుపు నొప్పి వచ్చిందని చెప్పారు, తర్వాత చనిపోయిందని చెప్తున్నారు, తర్వాత కాలేజీ నుంచి మృతదేహాన్ని అయితే హాస్పిటల్కి పంపిస్తున్నాం అనేటట్టు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మా అమ్మాయి అయితే మాత్రం ఖచ్చితంగా సూసైడ్ చేసుకున్నంత పిరికిదైతే కాదు, ఖచ్చితంగా కాలేజీ యాజమాన్యం ఏదో చేసింది, లేదంటే ఇంకోటి ఏదో జరిగింది అనేటట్టు శ్రావణి తల్లిదండ్రులే కానీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. మల్లారెడ్డి కాలేజీలో శ్రావణి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాలేజీ యాజమాన్యంతో కొంత వాగ్వాదానికి దిగుతున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. వెంటనే కూడా రంగంలో దిగిన పోలీసులు వెంటనే కూడా శ్రావణి మృతిపై కారణాలు ఏంటనేటట్టు పోలీస్ కేసు అనేది నమోదు చేయడం జరిగింది. అయితే విచారణ తర్వాత ఏం జరిగింది అనేటట్టు పూర్తి వివరాలు అయితే బయటకు రానుంది. అయితే ఖచ్చితంగా కాలేజీలోనే ఏదో జరిగింది అనేటట్టు ఒక సంవత్సరం ఇంజనీరింగ్ చదవడానికి దాదాపుగా 1,20,000 రూపాయల ఫీజు కట్టి నా కూతుర్ని మల్లారెడ్డి కాలేజీకి పంపిస్తే ఈ రోజు నా కూతురు చనిపోయింది అనేటట్టు శ్రావణి తండ్రి అయితే చాలా బాధ వ్యక్తం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కాలేజీ యాజమాన్యంలోనే ఏదో తేడా జరిగింది అనేటట్టు అక్కడైతే గట్టిగా ఆరోపించడం జరుగుతుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే సూసైడ్ లెటర్ రాసి కూడా అది కూడా కడుపు నొప్పి వల్ల సూసైడ్ చేసుకుంటాను అన్నట్టు లెటర్లో రాయడం అనేది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే నిన్న కూడా తన కాలేజీకి రాలేదనేటట్టు, కడుపు నొప్పి వల్ల కాలేజీ లీవ్ పెట్టింది అనేటట్టు తన ఫ్రెండ్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజు హాస్టల్ రూమ్ డోర్ తీయగానే తను శవమై కనిపించడంతో నాకు వెంటనే కూడా భయభ్రాంతులకు గురై యాజమాన్యానికి తెలియజేయడం జరిగింది. వెంటనే కూడా వాళ్ళు వచ్చి ఆ మృతదేహాన్ని అయితే తీసుకువెళ్ళడం జరిగింది అనేటట్టు తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తను చెప్పడం జరుగుతుంది. మరి ఇందులో వాస్తవాలు ఎంతవరకు పక్కన పెడితే ఖచ్చితంగా ఏదో తేడా జరిగింది, ఖచ్చితంగా నా కూతురు చనిపోయినంత పిరికిదైతే కాదు, కాలేజీ యాజమాన్యంలోనో లేదంటే ఇంకొకరి మధ్య ఏదైనా గొడవ జరగడం వల్ల, లేదంటే ఇంకొకరితో ఏదైనా సంఘర్షణ జరగడం వల్ల నా కూతురిని ఏదో చేసి ఉంటారు అనేటట్టు శ్రావణి తల్లిదండ్రులు అయితే ఆరోపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే గత నెల నెలన్నర నుంచి కూడా చూసుకుంటే హైదరాబాద్ పరిధిలో దాదాపుగా కార్పొరేట్ కళాశాలలో దాదాపుగా 7 ఆత్మహత్యలు అనేవి చోటు చేసుకున్నాం. గత కొద్ది రోజులుగానే నారాయణ కాలేజీలోని ఒక చిన్న విద్యార్థి తనుష్ అనే విద్యార్థి బాత్రూంలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇలా చాలా సంఘటనలు అయితే జరుగుతున్నాయి. మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి విద్యాశాఖ నుంచి ఒక సరైన కమిటీ అనేది నియమించి ఖచ్చితంగా దాని మీద ఏం జరుగుతుంది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టవలసిన అవసరం అవుతుంది. అయితే ఈ రోజు తాజాగా చూసుకుంటే మల్లారెడ్డి కాలేజీలో ఈ ఘటన జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ పోలీసులు వచ్చి ఆ కేసును అయితే టేక్ ఓవర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పూర్తి దర్యాప్తు చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే మృతదేహాన్ని అయితే గాంధీ హాస్పిటల్కి తరలిస్తున్నాడు మనకు సమాచారం అయితే తెలుస్తుంది. కానీ శ్రావణి చావుకి కారణం ఏంటి అనేది అయితే ఇంకా బయటికి రాలేదు. ఖచ్చితంగా తల్లిదండ్రులు మాత్రం కాలేజీ యాజమాన్యం మీద గట్టిగా ఆరోపణలు చేయడం జరుగుతుంది. మరి కాలేజీ యాజమాన్యం ఏ విధంగా స్పందిస్తుంది, అందులో నిజానిజాలు ఏంటి అనేవి విచారణ తర్వాత బయటపడవలసిన అవసరం అయితే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు.
తీసుకోపోయిండ్రు, పాపను చంపేసిండ్రు, తర్వాత తెచ్చి ఊరేసుకున్నదని చెప్తుండ్రు అంతే. మొత్తం చేసింది మాత్రం హాస్టల్లోనే జరిగింది సార్ ఇది. పాప మాత్రం ఏం చేసుకోలేదు.
బయట జరిగితే ఏమన్నా ఇది కదా, బయట జరిగితే ప్రాబ్లం ఉంటుంది కదా.
చిన్న ప్రాబ్లం ఉన్నా మా పాప చిన్న ప్రాబ్లం ఉన్నా మాకు చెప్తుంది సార్, కంపల్సరీ చెప్తుంది.
చెప్తుంది కంపల్సరీ.
ఎటువంటి ఇష్యూ ఉన్నా మాకు చెప్తుంది. స్కూల్ టాపర్ మా పాప.
ఈడ మా
మీ డిమాండ్ ఏంటి? మీకు ఏం న్యాయం చేయాలి?
మా డిమాండ్ ఏం లేదు, మా పాప మాకు కావాలా అంతే.
ఏం లేదు, మా కావాలి డిమాండ్ ఏమున్నది?
మా పాప మాకు కావాలా.
మేము లక్షలు కూలీ చేసి 1,50,000 రూపాయలు నేను కట్టిన కూలీ చేసి,
ఇటువంటి మాట్లాడు
కూలీ చేసి నేను 1,15,000 హాస్టల్కి ఫీజు కట్టేసిన
నా క్షేమంగా ఉన్నా అని 9 గంటలకు మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఏమన్నా నొప్పి ఉంటే మాకు చెప్తుండే పాప.
చెప్తుండే.
చిన్న నొప్పి ఉన్నా మాకు చెప్తుండే. యాక్చువల్లీ పాప దగ్గర ఫోన్ గిట్ ఉంది. పొద్దున కనీసం నొస్తుంది డాడీ మాకు ఇంత ప్రాబ్లం ఉందని పాప చెప్తుండే కదా సార్. ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా చెప్తుండే, కనీసం డాడీ కాకుండా తల్లి కన్నా చెప్తుండే. ఎవ్వరికి చెప్పలేరు. అసలు ఈ యాజమాన్యం ఏం చేసిందంటే పాపకు ఎక్కడో బయటికి తీసుకెళ్ళిండ్రు, చంపేసిండ్రు.
రూమ్లో తీసుకొచ్చి చంపేసి
చంపేసిన తర్వాత ఊరేసి క్రెడిట్ వాళ్ళు సృష్టించిండ్రు సార్.
హాస్పిటల్
ఇది సృష్టించిండ్రు.
ఊరు వేసుకున్నది అంటే ఊరు వేసుకున్న పాప అట్లనే ఉండాలి.
పాప ఊరేసుకోలేదు, కావాలని వీళ్ళు సృష్టించిండ్రు. సరే, అది జరిగింది, జరిగిపోయింది. తర్వాత కనీసం ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులకైనా ఇవ్వాలన్నా వద్దా?
శ్రావణి అనే అమ్మాయి BTech first year student MLRIT college hostel గదిలో ఆత్మహత్య చేసుకున్నదనే సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. హాస్టల్ యాజమాన్యం ఆమె డోర్స్ బ్రేక్ చేసి తీసుకొని
ప్రవీణ్,
ట్రీట్మెంట్ కోసం మల్లారెడ్డి హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే చనిపోయింది, బ్రాడ్ డెడ్ అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ను ఇన్ఫార్మ్ చేసి పిలిపించడం జరిగింది. వాళ్ళను ఇంకా దరఖాస్తు ఇవ్వమని చెప్పాము. ఇంకా వాళ్ళు దరఖాస్తు ఇవ్వకుండా మాకు అనుమానాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏ అనుమానాలైనా కూడా దరఖాస్తు ఇస్తే దర్యాప్తులో క్లియర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా నిందితులు ఉన్నట్లయితే దానికి సంబంధించి ఆమె చనిపోవడానికి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
సూసైడ్ నోట్లో ఏముంది సార్?
సార్, పక్కనే హాస్పిటల్ ఉండగా మల్లారెడ్డి అంత దూరం ఎందుకు తీసుకెళ్ళారు సార్ వాళ్ళు?
మల్లారెడ్డి హాస్పిటల్ ఇక్కడ వాళ్ళకు ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ లేవని మల్లారెడ్డి హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్తున్నారు.
సూసైడ్ నోట్లో ఏం రాశారు సార్?
సూసైడ్ నోట్లో ఏం రాసింది?
సూసైడ్ నోట్ ఒకటి దొరికింది. సూసైడ్ నోట్లో పెయిన్ భరించలేకపోతున్నాను, సారీ మా అని రాయడం జరిగింది. అది కూడా ఎఫ్ఎస్ఎల్ పంపించి వెరిఫై చేస్తాం. ఆ అమ్మాయి రాసిందా ఇంకా దాంట్లో ఏదైనా వేరే ఉన్నాయా కూడా దర్యాప్తులో తెలుస్తుంది.
గిరిజన సమాజానికి సంబంధించిన అమ్మాయి, పేద కుటుంబానికి, పేద అంటే అతి పేద రైతు తన బిడ్డను చిన్నప్పటి నుంచి 1వ తరగతి నుంచి హాస్టల్లో ఉంచుతూ, గవర్నమెంట్ హాస్టల్లో చదివిస్తూ, అమ్మాయి రెసిడెన్షియల్ స్కూల్లో చదివి ఎస్ఎస్సిలో టాప్, ఇంటర్మీడియట్లో టాప్ వచ్చి ఈ కాలేజ్లో ఫ్రీ సీట్ రావడం జరిగింది. ఫ్రీ సీట్ వచ్చిన తర్వాత కూడా ఎంతో కొంత డబ్బులు కట్టాలి, అలా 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 సతాయించడం జరిగింది. ఆయన పాప ఉంటూ ఈరోజు ఏదో జరిగింది, ఏం జరిగిందో తెలియదు. ఏ విధంగానైనా సరే ఈ అమ్మాయిని ఈ కాలేజ్ నుంచి వెళ్ళగొట్టి ఈ సీట్ని అమ్ముకుంటామన్న ఒకే ఒక ఎయిమ్తో ఈ కాలేజ్ యాజమాన్యం మొత్తం అమ్మాయిని ఇక్కడ నుంచి వెళ్ళిపోయే విధంగా టార్చర్ చేయడం వల్ల అమ్మాయి మొన్ననే వచ్చింది అమ్మాయి ఇంటి నుంచి. అయినా కూడా ఆమెను అంటే స్టడీ పరంగా చాలా టాప్, ఇంటి దగ్గర కూడా ఎలాంటి ఇష్యూస్ లేవు. పాపం మా వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలు, అమ్మాయిలలో ఈమె టాప్ అమ్మాయి, మంచి చదివే అమ్మాయి, క్లేవర్ అమ్మాయి. ఈ క్లేవర్ అమ్మాయిని కాలేజ్ నుంచి ఏ విధంగానే ఎల్లగొట్టాలన్న ఒకే ఒక కాన్సెప్ట్ తోటి, అంటే బీదవాళ్ళు చదువుకోవడానికి అవకాశం లేదు, మీకు అర్హత లేదన్న ఒక కోణంలో అమ్మాయి సూసైడ్ చేసుకుంది. అంటే వీళ్ళు చెప్పే రీజన్ ఏం లేదు. పేరెంట్స్ అంతవరకు కన్నా కనీసం అక్కడ ఉంచి లోకల్లో ఉన్నటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళు చూయించి అమ్మాయిని తీసుకెళ్లేది ఉండే హాస్పిటల్కి. ఆ రీజన్ చెప్పలేదు, ఏం చెప్పలేదు. మేము వచ్చి ఇంతసేపు అయినా ఏమో అరుస్తున్నా కూడా ఎవ్వరు పట్టించుకోవడం లేదు, యాజమాన్యం లేదు. ఇక్కడ అమ్మాయికి ఏమైందో కూడా తెలియదు. ఏం చిన్న రీజన్, కడుపు నొప్పి వచ్చిందని చనిపోయిందంట అమ్మాయి, సూసైడ్ చేసుకుందంట. కడుపు నొప్పి వస్తే ఎక్కడనన్నా అమ్మాయి సూసైడ్ చేసుకుంటారు ఎవరైనా సరే. మనం జనరల్గా ఆలోచించినప్పుడు సూసైడ్ చేసుకోవడానికి కడుపు నొప్పి అనేటువంటిది పెద్ద ఇష్యూ కాదు. ఇలాంటి విషయాలను దాపెట్టేసి ఇప్పుడు ఇక్కడ మాకు ఎలాంటి అంటే ఏం చూపించడం లేదు. మేము సీసీ ఫుటేజ్ చూపించండి అంటున్నాం, హాస్టల్ చూపించండి అంటున్నాం, యజమాన్యాన్ని రండి మాకు ఏమైంది, ఏం జరిగింది, పాప ఏం అసలు మీతో మాట్లాడింది, ఏం మాట్లాడింది అనేటువంటిది మార్నింగ్ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్.
మార్నింగ్ నుండి జరిగినటువంటి యాక్టివిటీస్ ఏంటి?
మీదే హాస్పిటల్, మీదే కాలేజ్, అన్నీ మీదే.
వాళ్ళ అల్లుడు కాలేజీ ఆ లంజా కొడుకు తెచ్చి మల్లారెడ్డి హాస్పిటల్లో వేసిండు.
డబ్బులు కట్టాల్సి ఉన్నప్పుడు సార్ మీ కాలేజ్కి మీ పాప ఇదే మీరు ఎందుకు తోలుకపోవాలి?
వేరే హాస్పిటల్ దొరకలేదా? హైదరాబాద్ లో వేరే హాస్పిటల్సే లేవా? ఇదే హాస్పిటల్ దొరికిందా?
చంపేసి మళ్ళా చంపేసినాక
చంపేసిన విషయం మాకు తెలియదు, చంపిన విషయమే మాకు తెలియదు.
చంపేసి ఫోన్ చేసిర్రు నాకు, చంపేసిండ్రు, ఫోన్ చేసిర్రు వాళ్ళే.
ఫోన్ చేసినాక మళ్ళా తీసుకోపోకడేందుకు?
10 గంటలకు జరిగిన ఇన్సిడెంట్ మాకు చెప్పింది 2 గంటలకు చెప్పింది 2 గంటలకు.
జరిగింది, చంపేసి ఫోన్ చేసిర్రు. ఏ పోలీసు వాళ్ళు ఆయన డ్యూటీ చేస్తున్నాడు కదా, ఊరి వేసుకున్నప్పుడు మేము వచ్చినాక తీయలే కదా.
ప్లాన్ ఈ కాలేజీలో మొత్తం ప్లాన్ చేసిర్రు.
ఆయన రూల్స్ ఎందుకు తీసాడు?
ఆమె చనిపోయిందని తెలుసు,
ఆ రూల్స్ మాట్లాడండి మీరు.
చనిపోయిన బాడీని
చనిపోయిందని తెలుసు కూడా
వాళ్ళు ఎందుకు తీసుకోపోయినరు?
వాళ్ళే తెచ్చుకున్నారు హాస్పిటల్లో, మాకు తెలియకుండా తెచ్చిండ్రు వాళ్ళు.
తెలియకుండా ఎవరు తీసుకోపోయినరు? అవునవును, పానంతోని ఉన్నది అని పానంతోని ఉన్నది అని మా పాపకు తీసుకోపోయి హాస్పిటల్ వేసిరా వీళ్ళు.
మా బాడీని మాకు తెలియకుండానే చెప్పిండ్రు వాళ్ళు.
ఫస్ట్ చంపేసి తర్వాత హాస్పిటల్ తీసుకోపోతారా వీళ్ళు?
సార్ చంపింది మొత్తం కాలేజీ యాజమాన్యం,
మా పాప ఏ తప్పు చేయలేదు తెలుసా?
మా పాప అట్లాంటి కాదు, సూసైడ్ చేసుకోలేదు.
వాళ్ళు కావాలని బయటికి
కాలేజీ వాళ్ళే చంపేసిండ్రు. నా పాప పిరికిది చంపేసినావు.
తెలవాలా.
మా పాప మంచిగా చదివినందుకే ఇంతవరకు వచ్చింది. చచ్చిపోయేది ఉంటే ఇక్కడ డబ్బులు కట్టి అది చచ్చిపోయే అమ్మాయి అంటే ఇంతవరకు రాదు.
వాళ్ళు బయట చంపిండ్రు, చంపేసి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఇట్లానే
కాదు సార్, చనిపోయి తెచ్చిస్తారా సార్ మీరు? బాడీ కావాలా ఇప్పుడు? బాడీ తీసుకురండి, ఇక్కడనే తీసుకురండి. మీరు ఏ విధంగా తీసుకుపోయినారో ఆ విధంగా తీసుకురండి సార్. బాడీ తీసుకురండి, మీరే తీసుకురండి, తీసుకురండి, బాడీ తీసుకురండి, ఇక్కడనే తీసుకురండి.
చంపేసిండ్రు ఈ సార్ అంటే ఎవరు సారు చంపేస్తారా సారు?
దొంగల హాస్పిటల్ ఇది, లోకల్లో వేరే హాస్పిటల్ లేవా సార్?
ఏ ఊరి వేసుకొని చచ్చిపోయిందా మా పాప? ఎంతమంది ప్రాణం తీసుకుంటారు?
మీరే చంపేసిండ్రు. చదువుకని పంపినా చంపాలని పంపలేదు.
చెప్తుండే కదా సార్.
బంగారం నా పాపను చంపేయడానికి
వాళ్ళ హాస్టల్ లేదా? హాస్టల్
మాట్లాడదాం, మీ ముందే మాట్లాడదాం.
అట్లున్నదేమో ఇంతవరకు వచ్చింది.
సీసీ ఫుటేజ్ కావాలి సార్ ఫస్ట్. హాస్టల్లో విద్యార్థులు ఈట ఉంటారు కదా సార్, విద్యార్థులు మాట్లాడదాం సార్. హాస్టల్లో వాళ్ళ క్లాస్మేట్ ఉంటారు కదా సార్, పొద్దున్న ఏం జరిగింది, ఎక్కడ తిన్నారు, ఏం చేసిండ్రు అది మొత్తం రావాలి సార్. ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్.
వాళ్ళ ఫ్రెండ్స్ కావాలి.
అదే మాకు క్లియర్గా చూపెడితే.